Hi friends, welcome to my channel. Dasara నవరాత్రుల్లో చాలా ఈజీగా తయారు చేసుకునే ప్రసాదాలను ఈ రోజు నుండి మన ఛానల్లో చూద్దామండి. అయితే ముందుగా మొదటి రోజున చేయాల్సిన ప్రసాదం కట్టె పొంగలి రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొన్ని పోపు దినుసులు, కొంచెం కరివేపాకు, కొన్ని ఎండుమిర్చి, అలాగే కాస్త ఇంగువ, కొన్ని వేరుశనగ పలుకులు, కొన్ని జీడిపప్పు వేసుకొని ఒకసారి వాటిని కలుపుకోవాలి. తరువాత అందులోకి కొన్ని మిరియాలను కూడా వేసుకొని మరొకసారి వాటిని బాగా కలుపుకొని పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. తరువాత ఒక బౌల్ని తీసుకొని అందులోకి వన్ గ్లాస్ రేషన్ రైస్ని వేసుకోవాలి. అలాగే అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ పెసరపప్పును కూడా వేసుకొని ఆ రెండింటిని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న వాటిని పోపులోకి వేసుకోవాలి. ఈ విధంగా పోపులోకి వేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని అలాగే పెసరపప్పుని తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల వాటర్ని అందులో వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు దానిని మగ్గించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీస్తే మనకి ఈ విధంగా ఉడుకుతుందండి. ఇలా ఉడికిన దానిలో వన్ స్పూన్ నేతిని వేసుకోవాలి. ఇలా నేతిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దానిపై మూతను పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అది పూర్తిగా చల్లారిన తర్వాత తీస్తే మనకి పర్ఫెక్ట్గా కట్టె పొంగలి రెడీ అవుతుంది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ దసరాకి మీరు కూడా దీన్ని ప్రసాదంగా నివేదించండి.